హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు మీతో షేర్ చేసుకునే రెసిపీ వచ్చేసి kadai paneer కర్రీ అండి. దీన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఈ కర్రీ మనకి రైస్లోకి, రోటీలోకి, అలాగే ఫ్లేవర్ రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే పూరీలో కూడా ఇది చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక క్యాప్సికమ్ ఇలా చిన్న ముక్కల కింద కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక టమాటా చిన్న సైజు ఇలా పెద్ద ముక్కల కిందే కట్ చేసుకోవాలండి. ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ అండి. అన్నీ ఇలా పెద్దగా కోసుకుని పెట్టుకోవాలి. అలాగే పన్నీర్ ఇలా చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. మనకి ఈ కర్రీ చేయడానికి కడాయి అయితేనే బాగుంటుందండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి ముందుగా మసాలాను ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా ధనియాలని తీసుకున్నాను. ఒక స్పూన్ సోంపు, ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చిలు వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీంతో పాటు ఒక స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర మిరియాలు లేవు, నేను డైరెక్ట్గా మిరియాల పొడిని వేసుకుంటాను. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలండి. మళ్ళీ అదే పాన్లోకి ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్ల ఆయిల్. నూనె వేడెక్కాక దీంట్లోకి ఉల్లిపాయలు, టమాటాలు, క్యాప్సికమ్, అలాగే పన్నీర్ ముక్కలు వేసేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మరీ వేగనక్కర్లేదు, కాస్త మెత్తబడితే సరిపోతుందండి. దీంట్లోకి ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఒకసారి గరిటె పెట్టి మొత్తం ఇవంతా కలిపేసుకోవాలి. Easy and quick lunch box recipe అండి kadai paneer. మనం ఏ హడావిడి పడకుండా ఒక 20 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని కాంబినేషన్ వచ్చి రోటీ కానీ, పుల్కా కానీ, పూరీ కానీ సూపర్గా ఉంటుందండి. ఓ మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మసాలానంతా ఇందులో వేసేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మనకి ముక్కలు ఇలా మెత్తబడితే సరిపోతుందండి. ఇవన్నీ తీసి ఓ ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ముక్కలన్నీ పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ అదే కడాయిలోకి మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి.
సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ఒక స్పూన్, అలాగే అల్లం ఒక స్పూన్ వేసుకోవాలండి. లేదా ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి గరిటె పెట్టి కలుపుకుని. ఇవి వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుందండి. ఇవి బాగా వేగాకే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి ఒకసారి ఇవన్నీ కలిపేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దీంట్లోకి 3 టమాటాలని బాగా మెత్తని పేస్ట్లా చేసుకుని వేసుకోవాలండి. టమాటా వేయడం వల్ల గ్రేవీ కింద ఉండి టేస్ట్ బాగుంటుందండి. టమాటాలో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఒక నిమిషం పాటు వేగాక దీంట్లోకి ఒక చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 1.5 స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ మనం ఆడిపెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనకి దీంట్లో ఉండే ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గాక దీంట్లోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. చాలా కొద్దిగా వేసుకోవాలి. గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. మనకి కూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మనం ముందుగా కొద్దిగా ఉడికించి పక్కన పెట్టుకున్న కూరగాయలని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కూర దగ్గర పడేంత వరకు కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో కొద్దిగా కసూరి మేతిని బాగా నలుపుకుని వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న నెయ్యినే వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకుని మరొకసారి కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికిచ్చేసుకోవాలండి. ఇది ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుంది కర్రీ. చూసారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయి కర్రీ దగ్గర పడింది కదండి. ఈ గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి రోటీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. చాలా సింపుల్గా అలాగే చాలా క్విక్గా kadai paneer కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.